U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
కోపం వస్తే దేవ ఆ రెడ్డికి దేవంత్ రెడ్డి ఏమో కానీ తిట్టినాము. మా చిన్న చిన్న పిల్లలు ఉంటే కూడా చెప్పకుండా వచ్చి కులగొడితే తిట్టినాము, అది సారీ అంటున్నాము.
చూడు,
కానీ మాకు చెప్ప ఒక ముందు ఒక ఐదు నిమిషాల ముందు చెప్తున్నా ఏదో ఒకటి చెప్తుంటే మేము, కానీ అట్లా చేసినారని మాకు తెలియదు.
ఒక్క ఒక్క మాట మేడం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చిన్న చిన్న బాబులు, చిన్న చిన్న పిల్లలు అట్లా చేస్తే ఎట్లా బతకాలి? పేదోళ్ళం మేము, ఊర్లో చూస్తే భూమి లేవు, ఇల్లు లేవు, బతుకుతున్నాం మేము. ఇక్కడ ఏం లేదు మాకు.
ఉండడానికే ఇల్లు లేనప్పుడు నువ్వు బస్సులు ఫ్రీగా పెట్టి ఏమి లేబ ఏం లాభం?
ఒక్క బస్ ఫ్రీగా పెట్టి ఎట్లా మాకు కూడా చూడాలి.
ఉండనికే ఉండనికే గూడు లేనప్పుడు, ఉండనికే తినడానికే పండనికే గూడు లేనప్పుడు బస్సులు పెట్టి ఏం లాభం?
ఏం లేవు అస్సలు. మూడు రోజుల నుంచి అన్నం లేదు కడుపుకు, గొంతు పోతుంది.
బస్సులలో వండాలా?
సావాలనా ఏడపడి సావాలే మేము?
బస్సులలో స్నానాలు చేయాలనా? బస్సులలో ఉండాలనా?
ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి బతుకుతున్నాం ఇక్కడ మేము.
బస్సులు ఫ్రీగా ఎవరి కోసం పెట్టినావు? ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకొని చావనికే పెట్టినావా?
ఏం చేయాలి మేము? చచ్చిపోవాలనా? మోగులు లేరు మాకు, ఎవరు తెచ్చి పెడతారు?
ఉంటే ఇల్లు నువ్వు కూల్చేసి బస్సులు ఏమిటికి ఫ్రీ పెట్టినావు?
కూలి పని చేసుకొని బతుకుతున్నాం మేము.
ఎవరి కోసం పెట్టినావు?
ఏం చేస్తున్నాము?
ఏదైనా కానీ మాకు సాయం మాత్రం కంపల్సరీ కావాలి.
ఏదో కూలగొట్టినా కాబట్టి ఒక రెండు మాటలు తిట్టినాము, బార్కా అన్నాము, సుత్తి అన్నాము. ఏదో మా అన్నోళ్ళు ఇప్పుడు
ఏదో ఆవేదనలో అన్నారు. ఇంకా మీరు
ఆవేదనే మా
తప్పేం
ఉన్నాము,
గుండెల మీద తన్నినప్పుడు
లేదమ్మా, నువ్వు అన్న దాంట్లో తప్పేం లేదు, బరాబర్ చెప్పినవాడు.
మా వాళ్ళు చచ్చిపోతున్నామని చచ్చిపోతున్నామని మాకు వచ్చింది మాట.
ఎందుకనంటే మేడం ఒక్క మాట చెప్పేది వినండి మేడం.
నేను తిట్టినా తిట్టినా బరాబర్ తిట్టినా
ఇప్పుడు మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు, మా అన్నలకు ఒకటే మాట అడుగుతున్నా, మన దగ్గర బస్ ఛార్జీ లేనంత గతి గతి మళ్ళా మనుషులమా మనము?
తిట్టినా అందరూ. కానీ చాలా చాలా ఘోరంగా చేశారు.
కాదు,
మన దగ్గర పది రూపాయలు పెట్టి
అవును, చాలా ఘోరంగా చేశారు.
బస్సులో
ప్రయాణం చేసినంత గతి మళ్ళీ వాళ్ళమున్నామా మనము?
మాకైతే చాలా ఘోరంగా చేశారు. తక్కువ తక్కువ ఘోరంగా చేయలేరు, మాకైతే చాలా ఘోరంగా చేశారు.
అంటే మనమంతా చీపుగాలమని చూపిస్తున్నా ఈ రేవంత్ రెడ్డి.
ఆ మాట మాట్లాడి అంతా చేశారు, చాలా వరకు ఘోరం చేశారు.
మాకు మాకు మా అక్కల దగ్గర కాదు,
చీప్ ముండా కొడుకు తీసుకొచ్చి కూర్చోబెడితే చీప్ లెక్కలే ఉంటాయి.
మేము ఓటులు వేస్తే వాళ్ళు గెలిచాడు, ఈ అందుకని గెలిచి ఈ పని చేయాలనా?
చీప్ బుద్ధి చూపించిండు అంతే. మాకు బస్సు కిరాయి లేవు, మేము ఫ్రీగా పోవాలని అడిగినామా?
అట్లా గెలిచిన ఈ పని చేస్తారా?
అంత నీతి మాలమా? మాకు
చేయవద్దు,
పది రూపాయలు
కష్టం దేవుడు రెక్కలిచ్చిండు, కష్టపడతాం, బస్సు కిరాయి మేము పోగలుగుతాం.
తప్పు. కష్టపడి చేసుకొని బతుకుతున్నాం మేము.
మన ఎవరు ఫ్రీగా పెట్టామన్నాడు.
ఓటు ఒక్కొక్క ఇంట్లో పది పది ఓటులు వచ్చింది, గెలిచినా కాబట్టి ఈ పని చేయడానికి గెలిచాడా? ఈ పని చేయడానికి గెలిచాడా? ఈ రూమ్ లో ఉన్నప్పుడు కళ్ళ కొట్టుకొని.
కాదు కాదు మేడం, ఒక మేమేమన్నా
పోలీసు వాళ్ళు మమ్మల్ని చూసినట్టే తీసుకుపోయి లోపలేస్తారు. ఎందుకంటే నిజాలు మాట్లా మాట్లాడుతుంటే తీసుకుపోతావా నువ్వు? నువ్వు మంచివేనా అసలు? కడుపు అన్నం తింటున్నావా, బియ్యి తింటున్నావా? రే రే బాడ్కావు, చిన్న పిల్లలు చూస్తారా? నీకు నియతి ఇజ్జత్ అనిపిస్తలేదురా? నీకు పిల్లలు లేరా? నీకు బిడ్డలు లేరా? నీ బిడ్డలకు బిడ్డలు లేరా?
ఇక ఇప్పుడు అన్ని పనులు మానుకొని పిల్లల్ని చూసుకుంటే ఈడ కూర్చోవాల్సి వస్తుందా?
ఉండాల్సిందేగా మేడం. మా మేడం వాళ్ళు ఇంకా మా మీద జాలి వాడి బట్టలు పంపించారు పిల్లలకి. పిల్లలకి దాంట్లో ఉండిపోయినాయి మేడం,
అంటే బట్టలు కూడా దాని కిందనే
మొత్తం
చినిగిపోయినాయి మేడం, బట్టలు చినిగిపోయినాయి. నువ్వు కూల్చిన కూల్తకు బట్టలు చినిగిపోయినాయి, బుక్కులు తడిచిపోయినాయి, బుక్కులు చినిగిపోయినాయి.
వచ్చిండా మేడం మా దగ్గరకు వచ్చి పది రూపాయలు ఏమైందని అడిగిరా?
లంజా కొడుకా వచ్చినావురా, చూడవారా మా బాధలు?
వాళ్ళ వాళ్ళ అనుచరులను వచ్చిరా? ఎవరు రాలేరు, ఎవరు చూడలేరు మమ్మల్ని ఇంతవరకు.
అరే బాడకావు, రోడ్డు మీద ఉచ్చబోతున్నాం రా, రోడ్డు మీద బాత్రూమ్ పోతున్నాం రా,
మాకేం చెప్పలేరు, ఏం చేయలేరు,
ఉమ్.
రోడ్డు మీద తానాలు చేస్తున్నాం రా.
ఎవరు రాలేదు.
రే ముండా కొడుకా, నిన్ను కూర్చోబెట్టిన పాపానికి రోడ్డు మీద తానాలు చేస్తున్నాం రా.
ఎవరు రాలేరు మేడం.
రే నువ్వెక్కడికి వెళ్ళొచ్చి పడ్డావు రా శనిదాపురానికి?
ఇదంతా జరిగింది కదా,
మేడం
కేసీఆర్ కష్టపడి నిరాహార దీక్ష చేసి తెలంగాణ తీసుకొచ్చి
మేడం
ప్రభుత్వాన్ని కానీ హైడ్రాని కానీ ఏం కోరుతున్నారు?
ఆయనంత కష్టపడితే ఉట్టి పునానికి వచ్చి కూర్చున్నాడు.
మేడం ఒక్కటే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.